రచ్చబండ దగ్గర చంచలమ్మ సత్యవతమ్మతో ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? చండి కన్న తల్లి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే సత్యవతమ్మ అయితే నిజం చెప్పాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక సత్యవతమ్మ ఏం చెప్తుందా అని చెప్పి విజయమ్మ, సింధూర, చంటి, కేశవ వీళ్ళందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పూజారి గారు ఆ స్వామీజీ ఇలా జపం చేస్తూ ఉంటారు. ఎప్పటికైనా సరే తన కన్న తల్లి ఎవరో తనకి ఆ బిడ్డకి తెలిసేలా చెయ్యి భగవంతుడా అని చెప్పి స్వామీజీ అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ అడిగేసరికి సత్యవతమ్మ మొత్తం నిజం చెప్తుంది. ఈ చంటి ఎవరి బిడ్డో కాదు చంచలమ్మ గారు, మీ బిడ్డ, ఈ చంటి కన్న తల్లి మీరే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి, సింధూర, కేశవ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్యవతమ్మ అయితే అవును, నేను చిన్నప్పుడు మా బిడ్డ దొరికితే నేను పెంచుకున్నాను, నాకు ఆ బిడ్డని ఇచ్చింది ఎవరో కాదు, ఇదిగోండి ఈ కేశవ గారే, ఇతను తెచ్చి నా చేతిలో పెడితే నేను ఆ చంటిని పెంచాను, తను మీ మీ కొడుకే, మీరే కన్న తల్లి, మీ కన్న బిడ్డ ఈ చంటి అని చెప్పి సత్యవతమ్మ నిజం చెప్తుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి అలాగే సింధూర వీళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కేశవ ఆ మాట విని చాలా సంతోషిస్తాడు. ఏంటి చంటి నా కన్న కొడుకేనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ విషయం ఎన్నాళ్ళు నాకెందుకు ఇతను చెప్పలేదు అని చెప్పి తనైతే చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక ఇదంతా తెలిసి విజయమ్మ కూడా చాలా కోపంతో రగిలిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి తనైతే సతమతం అవుతూ ఉంటుంది. ఇక చంటి షాక్లో ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.